Hello everyone, welcome to JM Studies. ఈ వీడియోలో మనం 2025 ఏప్రిల్ 8, 9వ తేదీల కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఏ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీని తమ అత్యున్నత పౌర పురస్కారం మిత్ర విభూషణతో సత్కరించారు? Correct answer Sri Lanka. భారతదేశం శ్రీలంక సంబంధాలను బలోపేతం చేయడం మరియు ఉమ్మడి సంస్కృతి వారసత్వాన్ని పెంపొందించినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శ్రీలంక ప్రభుత్వం నుండి మిత్ర విభూషణ్ పథకాన్ని అందుకున్నారు. ఇది శ్రీలంక యొక్క అత్యున్నత పౌర గౌరవం. దీనిని 2008లో మాజీ అధ్యక్షుడు మహింద రాజపక్స స్థాపించారు. కొలంబోలో జరిగిన ఒక కార్యక్రమంలో అధ్యక్షుడు అనురా కుమార్ దిశనాయకే ఈ అవార్డును ప్రదానం చేశారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఖేలో ఇండియా యూత్ గేమ్స్ 2025 యొక్క 7వ ఎడిషన్కు ఏ రాష్ట్రం ఆతిథ్యం ఇస్తుంది? Correct answer Bihar. 7వ edition Khelo India Youth Games 2025 May 4 నుండి 15 వరకు బీహార్లోని 5 నగరాలలో జరుగుతాయి. అదే నెలలో బీహార్ ఖేలో ఇండియా పారా గేమ్స్ కూడా ఆతిథ్యం ఇవ్వనుంది. క్రీడా సంస్కృతిని పెంపొందించడానికి మరియు ఒలింపిక్స్ కోసం యువ ప్రతిభను గుర్తించడానికి ఖేలో ఇండియా చొరవ 2018లో ప్రారంభించబడింది. ప్రతిభ అభివృద్ధిని ప్రోత్సహించడానికి యువత విశ్వవిద్యాలయం మరియు శీతాకాలపు ఆటలు ఇందులో ఉన్నాయి. ఇది భారతదేశం అంతటా క్రీడా మౌలిక సదుపాయాలను నిర్మించడం మరియు అప్గ్రేడ్ చేయడంపై దృష్టి పెడుతుంది. ఖేలో ఇండియా కేంద్రాలు మరియు అకాడమీలు వివిధ క్రీడలలో నిపుణుల శిక్షణను అందిస్తాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపించిన అయోనియన్ దీవులు ఏ దేశంలో ఉన్నాయి? Correct answer Greece. గ్రీస్లోని లేఫ్ కాడాలో జరిగిన ఒక ప్రధాన పురావస్తు పరిశోధన అయోనియన్ దీవులలో కనుగొనబడిన మొట్టమొదటి పురాతన గ్రీస్ థియేటర్ను వెల్లడించింది. అయోనియన్ దీవులు గ్రీస్ పశ్చిమ తీరంలో తూర్పు అయోనియన్ సముద్రంలో ఉన్నాయి. ఇవి 2306.94 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్నాయి. వాటిని హెప్టానిస్ అని కూడా పిలుస్తారు, అంటే 7 దీవులు. వీటిలో కార్ఫు, పాక్సి, లేఫ్కాడా, ఇతాకి, కెఫలోనియా, జాంకతోస్ మరియు కైతీరా ఉన్నాయి. కెఫలోనియా అతిపెద్దది. ఐనోస్ పర్వతము 1628 మీటర్ల ఎత్తులో ఎత్తైన ప్రదేశంగా ఉంది. చారిత్రాత్మకంగా వాటిని వెనీస్ పాలించింది. తరువాత రష్యన్ మరియు టర్కిష్ దళాలు పాలించాయి మరియు చివరికి 1864లో బ్రిటన్ గ్రీస్కు అప్పగించింది. నెక్స్ట్ వన్ చూద్దాం. కోచ్ రాజ్బోంగ్షీ సమాజం ప్రధానంగా భారతదేశంలోని ఏ ప్రాంతంలో కనిపిస్తుంది? కరెక్ట్ ఆన్సర్ ఈశాన్య ప్రాంతంలో. అస్సాం ప్రభుత్వము స్థానిక కోచ్ రాజ్బోంగ్షీ సమాజంపై దాఖలైన విదేశీయుల ట్రిబ్యునల్ కేసులను ఉపసంహరించుకుంటుంది. కోచ్ రాజ్బోంగ్షీ సమాజం ప్రధానంగా భారతదేశంలోని ఈశాన్య ప్రాంతంలో, ముఖ్యంగా అస్సాం మరియు పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో కనిపిస్తుంది. గణనీయమైన జనాభా మేఘాలయలోని కొన్ని ప్రాంతాల్లో కూడా నివసిస్తున్నారు. కోచ్ రాజ్బోంగ్షీ సమాజం ప్రధానంగా భారతదేశంలోని ఈశాన్య ప్రాంతంలో, ముఖ్యంగా అస్సాం మరియు పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో కనిపిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. హన్సా 3 శిక్షణ విమానాన్ని ఏ సంస్థ రూపొందించి అభివృద్ధి చేసింది? Correct answer CSIR National Aerospace Laboratory, Bengaluru. దేశీయంగా అభివృద్ధి చేయబడిన హన్సా 3 శిక్షణ విమానం పైలట్ లైసెన్సులను పొందడానికి, ఎయిర్ క్రూలను శిక్షణ ఇవ్వడానికి ఆమోదించబడింది. దీనిని ఇప్పుడు భారతదేశంలో ప్రైవేట్ పరిశ్రమ తయారు చేస్తుంది. హన్సా 3 భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ ఫ్లయింగ్ ట్రైనర్ విమానము. దీనిని బెంగళూరులోని CSIR national aerospace laboratory రూపొందించింది మరియు అభివృద్ధి చేసింది. ఇది భారతీయ ఫ్లయింగ్ క్లబ్బుల అవసరాలను తీర్చడానికి నిర్మించబడింది. తక్కువ ఖర్చు, సులభమైన ఆపరేషన్ మరియు తక్కువ ఇంధన వినియోగం కారణంగా ఇది కమర్షియల్ పైలట్ లైసెన్సింగ్కి అనువైనది. నెక్స్ట్ వన్ చూద్దాం. రాబోయే 2 ఏళ్ల పాటు బిమ్స్టెక్ అధ్యక్ష పదవిని ఏ దేశం చేపట్టనుంది? Correct answer Bangladesh. April 4, 2025న బంగ్లాదేశ్ థాయిలాండ్ నాయకత్వంలో రాబోయే 2 సంవత్సరాలకు బిమ్స్టెక్కి కొత్త అధ్యక్ష పదవిని చేపట్టింది. ప్రధాన సలహాదారులు మహమ్మద్ యూనస్ బిమ్స్టెక్ను మరింత కొలుపుకొని మరియు కార్యాచరణ ఆధారితంగా మార్చాలని నొక్కి చెప్పారు. బిమ్స్టెక్ అనేది బంగ్లాదేశ్, భూటాన్, భారతదేశం, మయన్మార్, నేపాల్, శ్రీలంక మరియు థాయిలాండ్తో కూడిన ప్రాంతీయ సంస్థ. ఇది వాణిజ్యము, ఆర్థిక వ్యవస్థ మరియు ప్రాంతీయ సహకారంపై దృష్టి సారించింది. బ్యాంకాక్లో జరిగిన 6వ బిమ్స్టెక్ సమ్మిట్ సుసంపన్నమైన, స్థితిస్థాపకమైన మరియు బహిరంగ బిమ్స్టెక్ అనే ఇతివృత్తంతో మార్చి 28న మయన్మార్ మరియు థాయిలాండ్లో సంభవించిన భూకంప బాధితుల కోసం ఒక క్షణం మౌనం పాటించింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఏ దేశంలో ప్రధాన అరుదైన భూమి మూలకాలను కనుగొనబడ్డాయి? Correct answer Kazakhstan. Karaganda ప్రాంతంలోని కుయిరెక్టికోల్ సైట్లో కజకిస్తాన్ తన అరుదైన మట్టి లోహాల అతిపెద్ద నిల్వలను కనుగొంది. ఇది దేశ మైనింగ్ పరిశ్రమలకు మరియు ప్రపంచ వనరుల పటంలో దాని స్థానానికి ఒక పరివర్తన లక్ష్యాన్ని సూచిస్తుంది. దాదాపు 1 మిలియన్ టన్నుల అరుదైన భూమి మూలకాలు మరియు విస్తృత ఘన కజకిస్తాన్ జోన్లో 20 మిలియన్ టన్నులకు పైగా సంభావ్య నిల్వలు ఉండటంతో ఈ ఆవిష్కరణ కజకిస్తాన్ను కీలకమైన ఖనిజాల రంగంలో ప్రధాన ఆటగాడిగా నిలబెట్టగలదు. ప్రపంచ గ్రీన్ టెక్నాలజీ వైపు పరిగెడుతుండగా మరియు చైనా వంటి ఆధిపత్య సరఫరాదారులపై ఆధారపడటాన్ని తగ్గించుకుంటున్నందున కజకిస్తాన్ కనుగొన్నది అంతకంటే సకాలంలో లేదు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ రాష్ట్రము 2 హరప్ప ప్రదేశాలను రక్షిత పురావస్తు స్మారక చిహ్నాలుగా ప్రకటించింది? Correct answer Haryana. Haryana ప్రభుత్వం అధికారికంగా భివానీ జిల్లాలో 2 హరప్ప నాగరికత ప్రదేశాలను మితత్తాల్ మరియు తిగ్రునా రక్షిత పురావస్తు ప్రదేశాలు మరియు స్మారక చిహ్నాలుగా ప్రకటించింది. 4400 సంవత్సరాల నాటి ఈ ప్రదేశాలు అపారమైన చారిత్రక మరియు సాంస్కృతిక విలువను కలిగి ఉన్నాయి. హరప్ప మరియు హరప్ప తర్వాత కాలంలో ప్రారంభ వ్యవసాయ సమాజాలు, పట్టణ ప్రణాళిక, చేతి పనులు, పరిశ్రమలు మరియు వాణిజ్యం యొక్క పరిణామంపై వెలుగునిస్తాయి. హర్యానా పురాతన మరియు చారిత్రక స్మారక చిహ్నాలు మరియు పురావస్తు ప్రదేశాలు మరియు అవశేషాల చట్టం 1964 కింద హర్యానా వారసత్వ మరియు పర్యాటక శాఖ జారీ చేసిన నోటిఫికేషన్ ద్వారా ఈ ప్రదేశాలను ఇప్పుడు చట్టపరమైన రక్షణలో తీసుకువచ్చారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రపంచ ఏఐ పెట్టుబడులలో భారతదేశం ప్రపంచవ్యాప్తంగా ఎన్నవ స్థానంలో ఉంది? కరెక్ట్ ఆన్సర్ 10వ స్థానం. కృత్రిమ మేధస్సు ఏఐలో భారతదేశం సాధించిన గణనీయమైన పురోగతిని ఇటీవల ఐక్యరాజ్య సమితి నివేదిక హైలైట్ చేసింది. ఇది ప్రైవేట్ ఏఐ పెట్టుబడుల పరంగా దేశాన్ని ప్రపంచవ్యాప్తంగా 10వ స్థానంలో ఉంచింది. 2003లో భారతదేశం ప్రైవేట్ పెట్టుబడుల గణనీయమైన 11,943 కోట్ల సంపాదించింది. ఏఐ అభివృద్ధిలో ప్రముఖ దేశాలలో ఒకటిగా తన స్థానాన్ని బలోపేతం చేసుకుంది. చైనాతో పాటు భారతదేశం గణనీయమైన ఏఐ నిధులను కలిగి ఉన్న ఏకైక అభివృద్ధి చెందుతున్న దేశాలలో ఒకటిగా నిలుస్తుంది. ఇది ప్రపంచ ఏఐ ప్రకృతి దృశ్యంలో కీలక అభివృద్ధిని సూచిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ రాష్ట్రానికి చెందిన నోలెన్ గొరార్ సందేశ్ స్వీట్కి జిఐ ట్యాగ్ లభించింది? Correct answer West Bengal. పశ్చిమ బెంగాల్ తన సంస్కృతి వారసత్వాన్ని కాపాడుకోవడంలో మరియు ప్రోత్సహించడంలో ఒక ముఖ్యమైన మైలురాయిని సాధించింది. వీటిలో ఐకానిక్ నోలెన్ గురేర్ సందేశ్ మరియు బరుయిపూర్ జామ పండ్లు ఉన్నాయి. ఈ గుర్తింపు ఈ సాంప్రదాయ వస్తువులకు ప్రపంచ గుర్తింపును అందిస్తుంది, రాష్ట్ర స్థానిక ఆర్థిక వ్యవస్థను పెంచుతుంది మరియు దాని సాంస్కృతిక గుర్తింపును పెంచుతుంది. ఈ జిఐ ట్యాగులు పశ్చిమ బెంగాల్ యొక్క గొప్ప వారసత్వాన్ని హైలైట్ చేస్తాయి. ఇది స్వీట్లు మరియు వ్యవసాయం నుండి వస్త్రాలు మరియు హస్తకళల వరకు విస్తరించి ఉంది. కొత్తగా ట్యాగ్ చేయబడిన ఉత్పత్తులలో ఖర్జూర బెల్లంతో తయారు చేసిన స్వీట్ నోలెన్ గురేర్ సందేశ్ మరియు కమర్పుకూర్ యొక్క తెల్ల బోండే వంటి కొన్ని ప్రసిద్ధ ప్రాంతీయ రుచికరమైనవి ఉన్నాయి.